హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి నాగరాజు గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి నాగరాజు గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటం చెందినటువంటి పుంజు పడిన పిల్లల్ని అయితే అమ్మకానికి పెట్టారండి. భీమవరం రిచ్ వాటం పుంజు అండి. ఇది సీతువా పుంజు. మీకు అంటే వీడియోలో ఫోటో చూపిస్తున్నాను. ఇంతకుముందు కూడా ఈ పుంజుకు సంబంధించినటువంటి పిల్లల్ని మనం సేలుకి పెట్టినారండి వాళ్ళు, నాగరాజు గారు వాళ్ళు. అవి మొత్తం పన్నెండు పిల్లలండి. అవి కూడా సేల్ అయిపోయినాయి, ఎమ్మటే సేల్ అయిపోయినాయండి. ఇక మళ్ళీ ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఈ ఈ పుంజుకు సంబంధించిన వాళ్ళ పెట్టలకు సంబంధించినటువంటి పిల్లల్ని అమ్మకానికి పెట్టారు. మొత్తం పన్నెండు పిల్లలండి. ఇవి కూడా పన్నెండు పిల్లలు. ఇవి బల్క్గా అమ్ముతామని చెప్తున్నారండి పన్నెండు పిల్లలు కూడా. ఇకపోతే వీటిలో రంగులు వచ్చేసరికి, ఈ పిల్లల యొక్క రంగులు వచ్చేసరికి సీతువాలు, రసంగులు, కాకులు, అబ్రాసులు, నల్లకట్టు రసంగులు, పాల అబ్రాసులు లాంటి పిల్లలు పడతాయని చెప్తున్నారండి. మొత్తం కూడా ఈ పన్నెండు పిల్లల్లో రకరకాల కలర్స్ ఉన్నాయని చెప్తున్నారు. మంచి రంగులండి. ఇక వీటి యొక్క వయసు విషయం తీసుకుంటాను. ఈ పిల్లల యొక్క వయసు వచ్చేసరికి రెండు నెలల వయసు అండి. ఈ పిల్లల యొక్క వయసు టూ మంత్స్గా చెప్తున్నారు ఏజ్ వచ్చేసి. ఇక ధర వచ్చేసరికి వెయ్యి రూపాయలు చెప్తున్నారండి. ఒక్కో పిల్ల ధర వెయ్యి రూపాయలు చెప్తున్నారు. కానీ బల్క్గా మొత్తం తీసుకుంటే కనుక, అంటే పన్నెండు పిల్లలు ఒకళ్ళే తీసుకుంటే పదివేల రూపాయలు చెప్తున్నారండి. మొత్తం పన్నెండు పిల్లలు తీసుకుంటే పదివేల రూపాయలు, టెన్ థౌజండ్ రూపీస్ చెప్తున్నారండి మొత్తం బల్క్ కాస్ట్ ఇది. అంటే ట్వెల్వ్ చిక్స్ ఉంటాయండి. పన్నెండు పిల్లలు పదివేల రూపాయలు చెప్తున్నారు. మంచి క్వాలిటీ అలాగే ఆరోగ్యమైన పిల్లలు అని చెప్తున్నారండి. ఇకపోతే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇది ఏపీ తెలంగాణ వరకు అండి. ఇకపోతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయని చెప్తున్నారండి. అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ కావలి టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్న నచ్చితే కూడా మీకు క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం ఆ ధరకి తగ్గ క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకోవచ్చండి నేరుగా వెళ్తే. అలాగే పిల్లల్ని కూడా సేఫ్టీగా మనం ఒకవేళ నచ్చి వాళ్ళ ధర మాట్లాడుకొని మనం ఆ పిల్లలు నచ్చి ఒకవేళ మనం నేరుగా మనతో పాటు సేఫ్టీ తెచ్చుకుంటే మనకు కూడా ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది లేకుండా నేరుగా పిల్లలు ఇంటికి వస్తాయండి. ఎందుకంటే వర్షాలు కొద్దిగా ఎక్కువగా పడుతున్నాయి కొన్ని చోట్ల, కొన్ని చోట్ల ఎండలు ఉన్నాయండి. కాబట్టి మీరు దయచేసి నేరుగా వెళ్ళి లైవ్లో చూసుకుంటే బాగుంటుందనేది మా ఉద్దేశం కూడా. నేనైతే నాగరాజు గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకున్న అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడుకుని ఆ పిల్లల్ని తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.